చెయ్యమ్మా, చిన్న చెయ్యి. పడతండి, ప్రార్థన చెయ్యండి, తర్వాత పాడతారు.
వేటకాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటకాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. లేనే లేదయా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. రాత్రి వేళ భయముకైనను, పగటి వేళ బాణమైనను, రాత్రి వేళ భయముకైనను, పగటి వేళ బాణమైనను, రోగము నన్నేమి చేయదు, ఏ తెగులు సమీపించదు. రోగము నన్నేమి చేయదు, ఏ తెగులు సమీపించదు. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. 1000 మంది పడిపోయినా, 10,000 మంది కూలిపోయినా, 1000 మంది పడిపోయినా, 10,000 మంది కూలిపోయినా, ఏ భయం రానే రాదు, నా గుడారాన్ని సమీపించదు. అపాయము రానే రాదు, నీ గుడారాన్ని సమీపించదు. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. మార్గములో కాపాడుటకై నీ దూతలను ఏర్పరిచావు, మార్గములో కాపాడుటకై నీ దూతలను ఏర్పరిచావు. రాయిలా తగలకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు, రాయిలా తగలకుండా ఎత్తి నన్ను పట్టుకున్నావు. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. అవునయ్యా, రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ కలుగు బాణముకైనను, ఏమైనా సరే ప్రభువా, అన్ని విధాలుగా మాకు సహాయం చేయవాడు నువ్వే కదా నా ప్రభువా. అయ్యా ప్రభువా, ఎన్ని రోగాలైనా, ఏ తెగులు అయినా, ఏమొచ్చినా కూడా ప్రభువా, మాకు సహాయం చేయు దేవుడు నీవే కదా నా ప్రభువా.
అవును తండ్రి, స్తోత్రం తండ్రి.
అయ్యా ప్రభువా, యేసయ్యా తండ్రి, జ్ఞాపకం చేసుకున్నావు ఈ వారం అంతా ప్రభువా. అయ్యా నా తండ్రి, అయ్యా 1000 మంది పడిపోయి 10,000 మంది కూలిపోయినా కూడా మాకే అపాయము రానివ్వవు కదా నా ప్రభువా. ఏ గుడారము సమీపించనివ్వకుండా చూసే దేవుడు నువ్వే కదా నా ప్రభువా. నిజమైన దేవుడు కదా నా ప్రభువా. అయా యేసయ్యా ప్రభువా, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా మార్గంలో కాపాడుటకై నీ దూతలను ఏర్పరచావు కదా నా ప్రభువా. రాయికైనా తగలకుండా ఎత్తుకుని పట్టుకుంటావు కదా నా ప్రభువా. అయా జ్ఞాపకం చేసుకోండి. అయా నా తండ్రి, ఈ ఆరాధనలో మీరు మాకుండి సహాయం చేశారు ప్రభువా, నీకే వందనాలు. అయా ఈ వారం అంతా మేము గడిపి ఈరోజు మేము ఇలా చేరుకునడానికి మీరు మాకు సహాయం చేశారు. అయా మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయా నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ ఆరాధన కొరకు సుధాకర్ గారు ప్రార్థన చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
మహాపరిశుద్ధుడు ఘనమైన తండ్రి, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు. తండ్రి, ఎంతోమంది నాయన ఈ కాలాన్ని ప్రభా, ఈ దినమును ఈ క్షణమును చూడలేక నాయన కాలగర్భంలో కలిసిపోయి ఉన్నారు తండ్రి. వారందరికంటే మేము గొప్పవారం కాకపోయినప్పటికీ నీ ఉచిత కృపలో నాయన తండ్రి మాకు భద్రతనిచ్చి, ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి తండ్రి నీ సన్నిధిలో ఈ రీతిగా మమ్మల్ని నిలువబెట్టినందుకే మీకే వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తవైన ప్రభా, మీకే వేలాది వందనాలు తండ్రి. ప్రభా నాయన గత కొద్ది దినములుగా నాయన వాతావరణంలో ఎన్నో మార్పులు అయినను తండ్రి నా మీ బాహు చాపి నాయన తండ్రి మీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచినందుకే మీకే వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రాలు. నాయన తండ్రి, మేము ఇంకనూ పాపులమై ఉండగానే నాయన నీ ప్రియ కుమారుడు మా కొరకు నాయన కలువరి సిలువలో మరణించాడు తండ్రి. ప్రభా మీకే స్తోత్రాలు. మా కొరకు నాయన ఒక మాదిరిని నాయన ఉంచి వెళ్ళిపోయారు నాయన. ప్రభా మీకే వందనములు నాయన. మేము ఇంకనూ పాపములను ఉండగానే తండ్రి ప్రభు మీరు మమ్మల్ని ఇంకనూ ప్రేమిస్తూనే ఉన్నారు తండ్రి. ప్రభా మీకే వేలాది వందనములు, స్తోత్రాలు నాయన. వచ్చిన వారందరినీ నాయన తండ్రి జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. రాలేక ఉన్న వారిని ప్రభా దయతో మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీకే స్తుతులు, స్తోత్రాలు నాయన. మా మధ్యలోనికి నాయన తండ్రి మీ దాసుని నడిపించమని కోరుచున్నాం తండ్రి, సహాయం తెచ్చండి నాయన. ఈ ఆరాధన అంతటిని మీ చేతులకు అప్పగించుకుంటూ సమస్తమైన ఘనత మహిమ మీరే పొందుకున్నామని ఇచ్చిన ప్రార్థన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
వందనాలు.